మహాలక్ష్మి జనార్దన్ ఇంటికి వచ్చేసరికి ఎదురుగా ముఖర్జీ గారుంటారు. మీరంతా ఇంత కలిసికట్టుగా ఉండటానికి కారణం మహాలక్ష్మి గారు జనార్దన్ గారేనని నేను నమ్ముతున్నాను అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటే మహాలక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. అవును సార్, మీరు చెప్పింది కరెక్ట్. మా పిన్ని డాడీయే మా ఫ్యామిలీకి మెయిన్ పిల్లర్స్ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. వాళ్లే మా ప్రత్యక్ష దైవాలు బాబాయ్ గారు అని చెప్పి సీత ముఖర్జీ గారికి చెప్తూ ఉంటుంది. జనార్దన్, మహాలక్ష్మి గారు, మీ తరపున మీరు చెప్పలేని సమస్యను మీ ఫ్యామిలీ మెంబర్స్ నాకు చక్కగా వివరించారు అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. మీరు కోరుకున్నట్టుగా మీ చేతుల మీద ఈ నిశ్చితార్థం జరిపించండి అని చెప్పి ముఖర్జీ గారు చెప్పడంతో మహాలక్ష్మి జనార్దన్ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఇక సీత సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.